నమస్కారం అండి. Welcome to Rajalakshmi రాఖీ, రామంతాపూర్, హైదరాబాద్. మన దగ్గర సొంతంగా రాఖీలు తయారు చేస్తామండి. చాలా తక్కువ ధరల, మార్కెట్ కంటే కూడా తక్కువ ధరలో మన దగ్గర రాఖీలు అనేటివి మీకు దొరుకుతాయి సార్. తక్కువ ధరలు అంటే ఏ, మరి క్వాలిటీ మంచిగా ఉండదా అనే సందేహం వద్దండి. మనం సొంతంగా తయారు చేస్తాం కాబట్టి మనం మంచి క్వాలిటీని తయారు చేస్తాము. మన కస్టమర్స్ ఎవరైతే రాజలక్ష్మి రాఖీ రామంతాపూర్కి వచ్చి రాఖీలు పర్చేజ్ చేసుకుంటారో వారికి మంచి లాభాలు వచ్చే విధంగా మన దగ్గర రాఖీలు ఉంటాయి. రాఖీలలో ఈసారి ఈ వీడియో మనకి స్పెషల్గా ఎందుకు చేస్తున్నామంటే, రాఖీలు కొత్త రాఖీల దందా చేసేటోళ్ళు రాఖీలు ఎట్లా అమ్మాలి, ఏ సరుకు ఎట్లా అమ్మాలి, ఏ సరుకు ఎంతవరకు రేటు పెట్టగలుగుతారు అనే అందాజ లేకుండా, తెలిసి తెలియకుండా కొంతమంది పెట్టుబడి ఉంది కదా అని చెప్పి పెట్టి రాఖీలు తీసుకుపోయి నష్టపోయే ఆ, అవకాశం ఉంటుంది. కాబట్టి మన రాజలక్ష్మి రాఖీ రామంతపూర్కి ఎవరైతే విజిట్ చేస్తారో పర్చేస్ గురించి వాళ్ళకు ఇప్పుడు ఇక్కడ వీడియోలో కూడా చూపిస్తున్నాము. నేను మాల్ అనేది సరుకు నీట్గా సర్ది ఏ సరుకు ఎంత పెట్టాలి, ఏ సరుకు ఎంతవరకు వర్తు, ఏ సరుకులో ఎక్కువ లాభం వస్తుంది, ఏ సరుకులో మినిమం లాభం తీసుకొని చేయాలి అనే విషయం ఎక్స్ప్లెయిన్ చేస్తూ మా దగ్గర ఏం సరుకు ఉంటుంది, మా దగ్గరికి ఇంత పెద్ద మార్కెట్ ఇండియా మార్కెట్ వదిలిపెట్టి మన హైదరాబాద్ పరిసర ప్రాంతాలు కానీ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర బార్డర్స్ నుండి కానీ వచ్చే మన తెలుగు బ్రదర్స్కి అందరికీ చెప్పేది ఒకటే విషయము, మా రాజలక్ష్మి రాఖీకి వస్తే మీకేం బెనిఫిట్ అనేది ఈ వీడియో ముఖంగా సరుకు ఎట్లా అమ్మాలనేది చెప్పుకుంటే ఐటెం కూడా చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఓకే అమ్మా, కొంచెం డీటెయిల్గా సరుకు అనేది మనం చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాము.
ఓకే, మాకు తక్కువ నుంచి చూపియండి ప్రైజెస్ అనేది.
ఆ, మంచి విషయం గుర్తు చేసిర్రమ్మా. మన రాజలక్ష్మి రాఖీకి వస్తే నాసి రకం సరుకు అనేది ఉండదు. ఈ రూపాయికి వంద డిజైన్లు, రెండు రూపాయలకు వంద డిజైన్లు అనే విషయం కాకుండా మంచి సరుకు మనం తయారు చేస్తాము.
ఓకే.
మార్కెట్లో మంచి సరుకు మాత్రమే అమ్ముతుంది.
హ్మ్.
ఎందుకంటే ఏ కస్టమర్ అయినా, అంటే ఏ అక్క చెల్లెళ్ళైనా సంవత్సరానికి ఒకసారి కట్టే రాఖీ ఏదో నాసి రకమైన ఆ, సరుకు అనే నాసి రకమైన రాఖీ ఎవరు కట్టరు.
అవును.
ఎవరికైనా వాళ్ళ అన్నదమ్ములకు ఏ అక్క చెల్లెళ్ళకైనా అపురూపమైన ప్రేమతోటి కట్టే రాఖీ కాబట్టి ఓ మోస్తరుగా మంచిగా ఉన్న రాఖీ కడతారు.
హ్మ్. అవును.
మనం అట్లాంటి రాఖీ తయారు చేస్తాం మన రాజలక్ష్మి రాఖీలా.
అవును.
అయితే ఇప్పుడు కొంచెం
అన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి.
హండ్రెడ్ పర్సెంట్ బడ్జెట్ ఫ్రెండ్లీలు ఉంటాయి, ప్రాఫిట్ ఇచ్చే విధంగానే ఉంటాయి.
హ్మ్.
మరి బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంటాయి, ప్రాఫిట్ ఇచ్చే విధంగానే ఉంటాయి. మరి వేరే దగ్గర ఇది సాధ్యమైతే లేదు, మన దగ్గరనే ఎందుకు సాధ్యమైందంటే పక్కా మనం సొంతంగా తయారు చేస్తాం కాబట్టి మనము ఈ రేట్లో మేము మీకు ఇవ్వగలుగుతాము.
అవును. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు ఈ ఫీల్డ్‌లో?
అమ్మా నేను twenty five year since twenty fifth year అమ్మా నాది రాఖీ ఫీల్డ్లా.
హ్మ్.
అంటే నేను ఎన్నో సాధక బాధకాలు చూసిన.
ఆ!
ఒక రాఖీ షాప్ పెడితే వర్షాల సీజన్ ఉంటుంది, ఒక యాభై వేలు, ఒక పదివేలు, ఒక ఇరవై వేలు పెడితే
అవును.
హ్మ్.
రోడ్డు మీద కానీ షాప్ ముందు కానీ ఏదైనా పెద్ద బజార్లో కానీ పెడితే వాళ్ళకి ఎన్నో సాధక బాధకాలు ఉంటాయి.
అవును.
ఆ అన్ని బాధలు అనుభవించుకుంటేనే నేను గత ఏడు సంవత్సరాల నుండి మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చేస్తున్నా.
హ్మ్.
అంటే మన దగ్గర ఉన్న షాప్ కీపర్కి ఒక ఇరవై వేల సరుకు, ఒక లక్ష రూపాయల సరుకు కొంటే అందులో ఒక పది డబ్బాలు అమ్మకుండా పోతే ఆ బాధ అనేది ఏందో తెలుసు.
హ్మ్. తెలుసు.
అట్లా బజార్లో కాకుండా మన రాజలక్ష్మి రాఖీకి విజిట్ చేస్తే మీ ఒక్క రూపాయి సరుకు కూడా వేస్ట్ కాకుండా జాగ్రత్త ఉండే సరుకు మా దగ్గర ఉంటుందమ్మా.
హ్మ్. సో రాఖీస్ చూపిస్తారా మాకు ఇప్పుడు?
చూపిస్తానండి. మన దగ్గర ఇక్కడ మీరు ఒకసారి కెమెరా పైకి ప్యాన్ చేస్తే ఒకసారి చూడండి అమ్మా. బేసిక్ రాఖీ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది, ఇరవై నాలుగు రూపాయలు డజన్ నుండి స్టార్ట్ అవుతుంది. అంటే రెండు రూపాయలు, మూడు రూపాయలు, మూడున్నర, నాలుగు రూపాయల నుండి డోరీ ఐటమ్ అనేది ఉంటుందమ్మా.
ఓకే.
అయితే ఈ డోరీ ఐటమ్ కూడా పది పన్నెండు రూపాయలు అమ్మనికి సౌలభ్యంగా ఉంటుందమ్మా. ముంగట గిరాకీ షాప్ డెకరేషన్ కు కూడా పనిచేస్తాయి, అవి కూడా పనిచేస్తాయి అన్నట్టు.
హ్మ్. అవును.
అంటే పర్చేజ్ చేసుకుని కలర్ చాలా కలర్ఫుల్ ఉంటాయి, అన్ని క్రిస్టల్ బీట్స్ ఉంటాయమ్మా.
కలర్ఫుల్గా ఉన్నాయి.
ఇది తక్కువ క్వాలిటీ అని చెప్పి మేము క్వాలిటీ ఏం తక్కువ చేసే ప్రయత్నం చేయము.
లేదు లేదు, అన్నీ మంచిగా ఉన్నాయి.
మీరు జూమ్ చేసి చూపెట్టే ప్రయత్నం చేయండి.
హ్మ్. చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా.
నేను స్టెప్ బై స్టెప్ చెప్తానమ్మా. దాని తర్వాత మీరు నెక్స్ట్ వచ్చి మన దగ్గర జరీ రాఖీ అనేది కూడా అవైలబుల్ ఉంటుందమ్మా.
ఓకే. హ్మ్.
జరీ రాఖీ కూడా మన దగ్గర ముప్పై రూపాయల డజన్ నుండి స్టార్ట్ అవుతుందమ్మా. ఈ బజార్లో దొరికే పద్దెనిమిది, ఇరవై, ఇరవై నాలుగు సరుకు, అది సరుకు పెట్టినా కూడా అది అమ్మదమ్మా.
హ్మ్.
మన దగ్గర ఏ సరుకు అయితే కస్టమర్కు పెడితే ఏది బ్లాక్ కావద్దు, అదే మన మెయిన్ కాన్సెప్ట్.
అవును.
ఎందుకంటే ఇది రోజు అమ్ముకునే వ్యవహారం కాదు కదమ్మా, పండుగకు నాలుగు రోజులు అమ్ముకునే వ్యవహారం కాబట్టి ఏ సరుకు గ్రాస్ కాకుండా ఇది జరీ రాఖీ అనేది ఉంటుంది.
కాదు.
ఇందులో రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ స్టాండ్లో డిస్ప్లే ఉంటుంది, ప్రతి దాని మీద రేట్ రాసి పెట్టి ఉంటుంది. మూడు రూపాయల నుండి మన దగ్గర నలభై రూపాయల వరకు ఈ సరుకు అనేది అవైలబుల్ ఉందమ్మా.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చి దీని తర్వాత ఇట్లా మన దగ్గర ఫోల్డర్ ఐటమ్ అనేది ఉంటుందమ్మా. ఈ ఫోల్డర్ ఐటమ్ అనేది కూడా అమ్మా మన దగ్గర only three rupees seventy five rupees రేంజ్లో ఉంటుందమ్మా.
హ్మ్.
ఇందులో మీకు విత్ స్టోన్ కూడా ఉంటుందమ్మా. ఇంత తక్కువ రేంజ్లో కూడా స్టోన్ తోటి అనేది ఐటమ్ ఉంటుంది.
హ్మ్.
అక్కడ మీరు నెక్స్ట్ ఇంకా స్టోర్ కవర్ చేస్తుంటే అక్కడ అన్ని మోడల్స్ కూడా కవర్ చేసే అవకాశం ఉందమ్మా. అయితే ఇప్పుడు ఇట్లాంటి ఐటమ్ కస్టమర్ తీసుకుపోయి కొత్త కస్టమర్ల గురించి చెప్తున్నా నేను, సీనియర్ల గురించి చెప్తలేదమ్మా. ఇప్పుడు మనకి ఇది మూడు రూపాయల బారా అని ఉంటాయంటే దీన్ని తీసుకుపోయి ముప్పై రూపాయలు చెప్తారు పాపం తెలిసి తెలియక.
అవును.
అంటే అనుభవం ఎట్లా ఉంటుందంటే ఈ ప్రొడక్ట్ మార్కెట్లో తీసుకపోతే దాన్ని మనం అందాజా పెట్టగలగాలి, ఇది కస్టమర్ ఎంత చెప్తే మన దగ్గర బార్గెన్ చేయకుండా కొంటాడని.
అవును.
ఇప్పుడు ఇది మూడు రూపాయలు బార్ అని ఉందంటే జస్ట్ మీరు టెన్ ట్వెల్వ్ రూపీస్ చెప్పారు అనుకోండి, కస్టమర్ హ్యాపీగా తీసుకుపోతాడు.
హ్మ్. అవును.
అప్పుడు వీళ్ళ దగ్గర అన్ని సరుకు చూడని కూడా నిల్చుంటారు.
అవును.
ఇదే ఇంత రీజనబుల్ ఉన్నది అని అనుకుంటే ఇంకా మిగతా అన్ని రీజనబుల్ ఉంటాయని.
వేరేవి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయని చూస్తారు.
మన దగ్గర రీజనబులే కాదు, కస్టమర్ని ఆడ ఆపినారు అనుకుంటే ఖచ్చితంగా కొనని కస్టమర్ కూడా కొంటారు. మన ప్రోడక్ట్ అంతా నికార్సుగా ఉంటుంది అంటూ అంత క్వాలిటీ ఉంటుంది.
హ్మ్. అవును.
ఒకసారి చూపెట్టే ప్రయత్నం చేయండి అమ్మా.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఉన్నదమ్మా. నెక్స్ట్ కిడ్స్ రాఖీ ఎట్లా తీసుకున్నారు అనుకోండి, కిడ్స్ రాఖీలలో కూడా మన దగ్గర ఓన్లీ సెవెన్ రూపీస్ నుండి రేంజ్ స్టార్ట్ అవుతుందమ్మా. ఎంత కలర్ఫుల్ ఉన్నది చూడండి, ఓన్లీ సెవెన్ రూపీస్ అమ్మా.
హ్మ్. అవును. సెవెన్ రూపీస్ అంటే చాలా రీజనబుల్.
అరౌండ్ ఈజీగా ట్వంటీ రూపీస్ అమ్ముతుందమ్మా.
అవునవును.
ఇట్లనే కాకుండా ఇగో ఇట్లా ఫిఫ్టీ కూడా అమ్ముకోవచ్చమ్మా.
ఫిఫ్టీకి కూడా అమ్ముకోవచ్చు అది.
కానీ అంతవరకు పోవద్దమ్మా, ఎందుకంటే ఒక మ్యాక్సిమం కంటే కూడా లెవెల్ కంటే కూడా ఎక్కువ తీసుకుంటే ఏంటంటే మార్కెట్లో సరుకు అనేది సస్టైన్ కాదు, దాంతో మిగతా సరుకు అనేది బ్లాక్ అవుతుంది.
హ్మ్. వెళ్ళొద్దు.
అయితే ఈ వీడియోలో కొత్త వాళ్ళకి మనం చెప్పే కాన్సెప్ట్ అదే, ఏ సరుకు ఎంతవరకు అమ్మాలి అనే అనుభవంతో మనము కొత్త కస్టమర్కి మోటివేట్ చేసి సరుకిస్తాము.
హ్మ్.
ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీలో వస్తే ఒక విధంగా సరుకు ఉంటుంది, రూరల్ ఏరియాలో పోతే ఒక సరుకు ఉంటుంది, సెమీ రూరల్ అదర్ స్టేట్స్ వాళ్ళకి ఒక సరుకు పోతుంది.
అవును.
అట్లాంటి అన్నీ మనం గైడ్ లైన్స్ ఇచ్చి కొత్త ఏరియాని బట్టి సరుకు ఉంటుంది, ప్రైస్ కూడా ఉంటుందమ్మా.
మన ఏరియా బట్టి ప్రైస్ అనేది ఉంచుకోవాలి. ప్రైస్ ఉంటది.
అట్లా మనము మన అనుభవంతో కొత్త కస్టమర్లకు మనం చెప్పే ప్రయత్నం చేస్తామమ్మా.
అవును.
పాత వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
నెక్స్ట్ వచ్చి మన దగ్గర మెయిన్ ఇంకొక స్టోన్ ఐటమ్ అనేది ఉంటుందమ్మా. స్టోన్ ఐటమ్ కూడా కూడా ఇప్పుడు దుకాణం జమాంచే ముందు ఇక్కడ చూడండి అమ్మా, ఈ దగ్గర మన దగ్గర మన మూడు రూపాయల బారా నుండి స్టార్ట్ అయితే ఆ డెబ్బై ఎనిమిది అంటే ఆరున్నర వరకు ఈ ఐటమ్ ఉంటుందమ్మా.
హ్మ్.
ఒక్కసారి జూమ్ చేసి చూపెట్టపడండి. అంటే తీసుకున్న సరుకు కూడా ఈ విధంగా కస్టమర్ అనేది జమాంచుకుంటే ఇది ఒక ఫిఫ్టీన్ రూపీస్ రేంజ్ తీసారు అనుకోండి.
హ్మ్.
దీనికంటే ముందు నేను ఫోల్డర్లో చూపెట్టినా కదా మూడు రూపాయల బారాన అనేది, ఆ సరుకు వచ్చేసేసి మీకు ఒక టెన్ రూపీస్ ట్వెల్వ్ రూపీస్, ఇది twenty rupees.
అవును. హ్మ్.
Next metal item ఉంటుంది మన దగ్గర ఎయిట్ రూపీస్ సెవెన్ రూపీస్ నుండి స్టార్ట్ అయితే అరౌండ్ సెవెంటీన్ రూపీస్కి ఎండ్ అవుతుంది. అదే మెయిన్ ఐటమ్ అన్నట్టు. అది మీరు రకాన్ని బట్టి twenty rupees, twenty five rupees, sixty rupees, seventy rupees అట్లా స్లాబ్ చేసుకుంటే మంచి మార్జిన్ అనేది అవకాశం ఉంటుంది.
ఓకే. అవును.
నెక్స్ట్ వచ్చి ఈ ఐటమ్ కూడా ఒకసారి జూమ్ చేసి చూడండి అమ్మా. మన దగ్గర ఓన్లీ ఇది ట్వెల్వ్ రూపీస్ పడుతుంది.
హ్మ్.
ట్రిపుల్ నైన్ వచ్చి మెటల్ పెండల్ వచ్చి ట్వెల్వ్ రూపీస్. ఇక్కడ చూడండి మీనాకారి వచ్చి ట్వెల్వ్ రూపీస్. ఇక్కడ చూడండి ఇది కూడా మన దగ్గర గోల్డెన్ పెండెంట్ ట్వెల్వ్ రూపీస్.
హ్మ్.
ఇంకో ఇది కూడా ట్వెల్వ్ రూపీస్. అంటే నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నా, ఇలా అన్ని మొత్తం చూపెట్టలేము.
ఆ!
ఇంకొకటి మన దగ్గరికి వెళ్ళి అన్ని రీటైలర్స్కి మనం మార్కెట్లో ఓపెన్ చేస్తే రేపు రీటైల్ కస్టమర్లు కూడా మీకు అమ్ముతుంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి మన దగ్గర సింగిల్ సింపుల్ లైన్లో కూడా సింగిల్ లైన్లో కూడా ఎంత మంచి సరుకు అనేది అవైలబుల్ ఉంది.
హ్మ్.
ఇట్లా మన దగ్గర దగ్గర రెండు మూడు వందల డిజైన్లు అనేవి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయమ్మా.
హ్మ్.
అయితే మనం మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి వేరియస్ హోల్సేలర్స్కి మొన్నటి వరకు మన దగ్గర సరుకు పోయింది కాబట్టి మన దగ్గర సరుకు వస్తుంటుంది, అయిపోతుంటుంది అమ్మా. తయారు చేసేది ఈ రోజు ఉన్న సరుకు రేపు, రేపు ఉన్న సరుకు అనేది మనం ఇయ్యలేమమ్మా.
హ్మ్. అవును.
వచ్చి అప్పటికప్పుడు సరుకు తీసుకుంటేనే మనం సపోర్ట్ చేయగలుగుతాము.
తీసుకోవడం బెటర్. హ్మ్.
మా దగ్గర వీడియో కాలింగ్ ఫెసిలిటీ అనేది అందరి దగ్గర ఇచ్చినట్టు మా దగ్గర అంత స్టాఫ్ లేదమ్మా.
ఓకే.
ఎవరికైనా పీడిఎఫ్ కావాలంటే, ఫొటోస్ కావాలంటే పెడతాము. దూరంకి వెళ్ళి వచ్చేటోళ్ళు వాట్సాప్లో కమ్యూనికేషన్ చేస్తే వాళ్ళకి సపోర్ట్ అనేది ఇస్తాము.
హ్మ్.
మా దగ్గర సరుకు ఏ విధంగా ఉంటుంది, ఏం రేంజ్లు ఉంటుంది, ఎంత బడ్జెట్లో తీసుకోవచ్చు అని.
ఓకే. హ్మ్.
స్టోర్కి వచ్చిన వాళ్ళు మినిమం ఎంతనన్నా తీసుకోవచ్చమ్మా. బయటి స్టేట్లకి వెళ్ళి కానీ డిస్టిక్లకి వెళ్ళి కానీ మినిమం టెన్ థౌసండ్ బిల్ అయితేనే మనము సపోర్ట్ చేయగలుగుతామమ్మా.
అవును. అవును.
లేదంటే అంతకంటే ఎక్కువ మనం చేయలేమమ్మా.
సరే.
తక్కువ మరి ఐదు వేలు, మూడు వేలు, నాలుగు వేలకు దయచేసి ఫోన్ చేయొద్దమ్మా.
అవి చే
ఎందుకంటే ఇంత పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటే ఆ రెండు మూడు వేలకు సరుకు అంటే మీరు ఇక్కడికి వచ్చి వెయ్యి రూపాయల సరుకు కూడా తీసుకోండి, మాకేం ఇబ్బంది లేదు. కాకపోతే మీకు డిజైన్లన్నీ చూపెట్టి మేము అంత తక్కువ స్థాయిలో చేయడం అంటే, ఇంకొకటి అంత తక్కువ స్థాయిలో చేసినా కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు మన వ్యూవర్స్.
చేయలేము.
ఏదైనా బిజినెస్ చేస్తే ప్రొఫెషనల్గా బిజినెస్ చేస్తేనే మీకు అనేది గిట్టుబాటు అనేది అవుతుంది.
ఉంటది.
ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో యాభై దుకాణాల మధ్యలో మీరు కూడా రాఖీల దుకాణం పెట్టుకొని కూర్చుంటారు.
హ్మ్.
సపోజ్ మీరు ఒక చీర కొనడానికి పోతే నాలుగు వెరైటీలు ఉన్న దుకాణానికే మీరు పోతారు అనే మీ అందాజ ఉంటుంది.
చూస్తాము. అవును.
గిరాకీ ఆడ మంచిగా ఉంటాయి అనుకునే పోతారు.
అవును.
మరి మీ దగ్గరికి మీరు రాఖీలు కొనడానికి వచ్చేటోళ్ళు ఏం ఆలోచిస్తారు? నాలుగు రకాలు మెయింటైన్ చేస్తేనే మీ దగ్గరకు వస్తారు కదా.
అవును.
ఏదో నాకు రాఖీల దుకాణం నాలుగు దుకాణాలు పెట్టుకొని కూర్చుంటే రారు కదమ్మా.
రారు.
అంటే ఇది నా దగ్గర కొనని వాళ్ళు ఎక్కడనైనా కొనని ప్రొఫెషనల్గా దందా చేయాలంటే ఈ రూపకంగా కొనాలి. అంటే ఇది నేను నా దగ్గరనే కొనమని చెప్పని చేస్తలేదు వీడియో.
అవును.
ఈ విధంగా చేస్తే సక్సెస్ అవుతారు అనే మంచి ఉద్దేశంతో చెప్తున్నాం.
అవునవును. నిజమే. అవును.
ఓకేనమ్మా. ఇక నెక్స్ట్
ఎక్కువ వెరైటీలుంటే జనాలకి అట్రాక్ట్ అనిపిస్తది.
అంతే కదమ్మా, వెరైటీస్ ఉంటేనే కదమ్మా కస్టమర్స్ ఆగేది.
అవును. అవును.
వెరైటీ లేకపోతే ఎందుకు ఆగుతారు చెప్పండి?
అవును. తక్కువున్నాయి వేరే దగ్గర చూసుకుందామని ఎళ్ళిపోతారు.
ఆ మన దగ్గర రేట్ మంచిగా ఉండాలి, క్వాలిటీ మంచిగా ఉండాలి, కలెక్షన్ మంచిగా ఉండాలి.
క్వాలిటీ ఉండాలి. క్వాంటి అవును.
అవి మూడు సాధ్యమైనప్పుడే బిజినెస్ అనేది సక్సెస్ అవుతుంది.
అవును.
ఇంకొక విషయం చెప్తున్నా, అమ్మే స్పాట్ కూడా కరెక్ట్ ఉండాలి.
అవును.
అమ్మే స్పాట్లో కూడా డిఫాల్ట్ ఉంటే అన్ని మంచిగున్నా కూడా అల్లు నోట్ల శని అన్నట్టు అయిపోతుంది పరిస్థితి.
నడవదు. <chuckles>
అందుకోసమే మనం ఎవరైనా కొత్త కస్టమర్ వస్తే మీరు ఏడ పెడుతురు ఏం కథ ఆ మంచి చెడు ఆలోచించి వాళ్ళకి దగ్గర సరుకు అనేది మనం ఇచ్చి పంపిస్తాం అన్నట్టు.
హ్మ్. ఇవ్వాలి. అవును.
ఓకేనమ్మా. నెక్స్ట్ నేను కొన్ని స్టోన్ రకాలు కూడా మన దగ్గర చూపెట్టే ప్రయత్నం చేస్తామా. మన దగ్గర చిన్న చిన్న డబ్బా నుండి స్టార్ట్ అవుతుంది అమ్మ స్టోన్ వెరైటీ. ఇక్కడ చూడండి, ఇంత మంచి డబ్బాలో కూడా వేసి మన దగ్గర ఓన్లీ ట్వెల్వ్ రూపీస్ రేంజ్ నుండి స్టార్ట్ అవుతుంది అమ్మ సరికి. Only twelve rupees box item,
హ్మ్.
twelve rupees. దాని తర్వాత ట్వంటీ ఫైవ్ రూపీస్, దాని తర్వాత అరౌండ్ థర్టీ థర్టీ ఫైవ్ రూపీస్లో ఇంత ఎక్స్క్లూజివ్ బాక్స్లో ఐటమ్ అనేది ఉంటుందమ్మా.
ఓకే.
దాని తర్వాత ఫార్టీ రూపీస్ రేంజ్లో ఈ బాక్స్లో ఐటమ్ ఉంటుందమ్మా. దాని తర్వాత ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో ఈ ఐటమ్ ఉంటుందమ్మా. Sixty rupees five fifty to sixty rupees ఈ రేంజ్ ఐటమ్ ఉంటుందమ్మా. ఈ స్టోన్ ఐటమ్ కూడా ఒక పదివేల పెట్టుకున్న వాళ్ళకి ఎంత మాలు పెట్టాలి, ఒక ఇరవై వేలు పెట్టుకున్న వాళ్ళకి ఎంత మాలు పెట్టాలి అనేది మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మరి ఇంత ఉన్న మాలు ఎట్లా అమ్మాలి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇప్పుడు సపోజ్ ఇది మీకు యావరేజ్ థర్టీ రూపీస్ ఇస్తున్నా, దీని మీద ఎంత ప్రాఫిట్ చూసుకోవాలి, కస్టమర్ని అట్రాక్షన్ చేయాలంటే ఎంత చేయాలి అనేది కూడా చెప్తా.
హ్మ్.
ఇప్పుడు ఈ ఐటమ్ ఉన్నదనుకోండి, ఇప్పుడు ఇది మనకు ఖరీదు ముప్పై రూపాయలు, దుకాణం ఖర్చులతో ముప్పై ఐదు రూపాయలు అవుతుంది.
హ్మ్.
దీన్ని ఎంత చెప్పాలి, కొంతమంది తీసుకొని రెండు వందల రూపాయలు చెప్తారు తెలియక ఆశ కొద్దీ.
అట్లా చెప్ప అవును.
అంత ఆశ ఉండొద్దు.
ఉండొద్దు.
ఎట్లా చేయాలని అంటే ఇప్పుడు మీకు ముప్పై ఐదు నలభై రూపాయలు పడుతుందంటే సీదా మనం డబల్ చెప్పేసేసి ఒక పీస్ మీద పదిహేను ఇరవై రూపాయలు చూసుకున్నా కూడా అమ్మాలి.
హ్మ్. హండ్రెడ్ రూపీస్. హ్మ్.
ఎందుకంటే ఒక కస్టమర్ ఒక అక్క పది రాఖీలు కొనడానికి వస్తే ఇట్లాంటి కాస్ట్లీ రాఖీలు ఒక రెండు మూడు కొంటది, ఇట్లాంటి తక్కువ రేటు రాఖీలు ఉన్న రెండు మూడు కొంటది.
మనము
మనం రాజలక్ష్మి రక్షాబంధన్ రామంతపూర్లో ఏదైతే రాఖీ తయారు చేస్తున్నామో మెటల్ రాఖీలో మనం ఎక్కువ ఫోకస్ చేస్తున్నామో ఈ రాఖీలు ఎక్కువగా ఉంటుంది, మీకు లాభం కూడా ఈ రాఖీలనే వస్తుంది.
హ్మ్. అవును.
అంటే ఈ వీడియో మనం చేసేది ఏంటంటే ఒక్క రాజలక్ష్మి గురించే కాదు, మన రాఖీ ఎక్కడనన్నా కొనుర్రి, మీరు ఏడనన్నా కొనుర్రి, ఈ విధంగా ఆలోచించి కొనుర్రి.
హ్మ్. అంతే.
మీరు సక్సెస్ కాకపోతే నాకు ఫోన్ చేసి అడుగురు ఎందుకు సక్సెస్ కాలేదు అనేది.
అవును.
ఎందుకంటే మా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవాన్ని రంగడించి చెప్తున్నాం ఇది.
అంతే.
ఓకేనమ్మా. ఒకసారి కలెక్షన్ కూడా చూస్తానని కూడా చూడండి అమ్మా ఎట్లా ఉన్నది అనేది. మన దగ్గర సిల్వర్ ఐటమ్ కూడా చెప్పడం మర్చిపోయినమ్మా. సిల్వర్ ఐటమ్ కూడా మన దగ్గర తక్కువ రేట్ ఉంటుందమ్మా, ఓన్లీ సెవెన్ రూపీస్ అమ్మా, Only seven rupees.
చాలా బావుంది.
ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ నుండి రేంజ్ స్టార్ట్ అవుతుందమ్మా, ఫార్టీ రూపీస్కి రేంజ్ ఎండ్ అవుతుందమ్మా.
హ్మ్.
ఇట్లా మూడు రకాలుగా మూడు సిల్వర్ అమ్మ.
రియల్ సిల్వర్ లాగా లుక్ వస్తుంది.
ఇవి బంగారం షాపులలో కూడా అమ్మేటి ఇవే అమ్మా.
హ్మ్. అంటే real silver look అనేది వస్తుంది.
కాకపోతే real silver brass item ఉంటుందమ్మా. ఇమిటేషన్ జ్యువెలరీకి సంబంధించిన మెటీరియల్ తోటి చేయిస్తాం, బ్రాస్ ఐటమ్ ఉంటుంది.
ఓకే. ఓకే.
కలెక్షన్ అనేది చూస్తారు కదా, రేంజ్ అనేది చెప్పే ప్రయత్నం చేస్తున్నా.
హ్మ్.
అంటే తక్కువ రేట్లు అంటే తక్కువ రేట్లు ఉంటుంది, మిడిల్ రేట్లు అంటే మిడిల్ రేట్లు ఉంటుంది, హై రేట్లు అంటే హై రేట్లు ఉంటుంది. ఈ ప్రోడక్ట్ కూడా మనం విజిట్ చేస్తే ఎట్లా అమ్మాలి అనే గైడ్లైన్స్ మనం ఇచ్చే ప్రయత్నం చేస్తామమ్మా.
అవును. మీరు డైరెక్ట్ షాప్‌కొస్తే మీకు పెట్టే బిజినెస్ పెట్టే థాట్ ఉంటే మాత్రం మీకు మంచి ఐడియాస్ అయితే ఇస్తారు వీళ్ళు.
Compulsory compulsory. ఇప్పుడు ఇదే కాకుండా మా రాజలక్ష్మి రక్షాబంధన్ రామంతపూర్ వాళ్ళు తయారు చేసిన రాఖీలు మేము అమ్మన్నామండి, మాకు కాంపిటీషన్ వస్తుంది మార్కెట్లో కూర్చుంటే మా పక్క వాళ్ళు కూడా మీ దగ్గరికే తీసుకుపోతుర్రు, మాకు రేటు తీసుకోనికి వస్తలేరు అంటే మన దగ్గర ఆ ఆప్షన్ కూడా ఉన్నదమ్మా.
హ్మ్. చాలా హ్మ్.
ఒకసారి కెమెరా ప్యాన్ చేసి రైట్ అండ్ లెఫ్ట్ ప్యాన్ చేసి చూపెట్టే ప్రయత్నం చేయండి అమ్మా. ఇక్కడ ఎంత లూజ్ సరుకు అనేది ఉన్నది. ఇది కూడా మీకు బాక్స్ లో ప్యాకింగ్ చేసుకుంటే ట్వంటీ రూపీస్ లోపల రెడీ అయ్యే సరుకు మన దగ్గర రెడీ ఉన్నదమ్మా. ఈవెన్ ట్వంటీ రూపీస్ లోపల కూడా మనం బాక్స్ ఐటమ్ అనేది రెడీ చేసి ఇస్తామమ్మా. ఒకసారి చూపెట్టే ప్రయత్నం చేస్తా. శ్రీరామ్ బాక్స్ ఏదమ్మా? ఈ విధంగా మీరు ఎవరైతే లూజ్ మాల్ గురించి మన దగ్గరకు వస్తారో వాళ్ళే ప్యాకింగ్ చేసుకుంటా అనుకుంటే మనం లూజ్ మాల్ ఇచ్చే ప్రయత్నం చేస్తామమ్మా. ఒకసారి జూమ్ చేసి చూపెట్టే ప్రయత్నం చేయండి.
ఓకే.
ఏడు రూపాయలు, తొమ్మిది రూపాయలు, ఏడున్నర, పది రూపాయలు, పదకొండు రూపాయలు, పన్నెండు రూపాయలు.
హ్మ్.
మేము చెప్పడం కాదమ్మా, ఇది మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకొని రావచ్చు. ఈ సరుకు ఉన్నదా లేదా వీడియో ముఖంగా ఒకటి చెప్తున్నారు, మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఇంకోటి అనే సంశయం అవసరం లేదు.
ఓకే.
ఒకసారి ఇగో అన్ని రేట్స్ చూసుకోవచ్చమ్మా. ఈ డబ్బా మనకు ఒక ప్యాకింగ్ ఛార్జ్ ఒక ఐదు రూపాయలు పడే రేంజ్లో మన దగ్గర ప్యాకింగ్ మెటీరియల్ అవైలబుల్ ఉంది. ఇక్కడ వెనక మీరు కెమెరా ప్యాన్ చేస్తే ప్యాకింగ్ మెటీరియల్ వేరియస్ రకాలు అనేటివి ఉన్నాయి. ఎవరికి ఏ మార్కెట్కి అందుబాటు ధరల అంటే వాళ్ళకి ఎక్స్క్లూజివ్ ఐటమ్ కాస్ట్లీ అమ్ముతాం అనుకుంటే కాస్ట్లీలో, మామూలుగా ఎకనామిక్ రేంజ్లో అమ్ముతా అనుకుంటే మామూలు ధరలలో చేసుకునే ప్యాకింగ్ మెటీరియల్ మనం ఇస్తాము.
హ్మ్. ఓకే.
వాళ్ళ సరుకు వాళ్ళు ప్యాకింగ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇప్పుడు నా చేతిలో ఇది క్యాట్లాగ్ అంటే మనం మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఇట్లా క్యాట్లాగ్ రూపకంగానే చూపెట్టే ప్రయత్నం చేస్తాము. ఈ మాల్ వరకు తయారు చేసుకున్నా కూడా ఎక్స్క్లూజివ్ రేంజ్ మాల్ తయారైనా కూడా only with in the twenty రూపీస్లోనే ఈ సరుకు అనేది రెడీ అవుతుంది.
ఓకే.
ఓకేనా? అట్లనే కాకుండా ఈ విధంగా పెద్ద పెద్ద రాఖీలు అనేటివి కొందరు ఇష్టపడతారు మన హైదరాబాద్ డిస్టిక్ పరిసర ప్రాంతాలల్లో.
హ్మ్.
ఇక్కడ చూడండి, ఇట్లాంటి సరుకు కూడా మన దగ్గర లూజ్గా ఉండే ప్రయత్నం చేస్తాము. మనకి ఎవరికి కావాల్సిన బాక్సులలో వాళ్ళకి ఆ ప్యాకింగ్ మెటీరియల్ కూడా మనం ఇచ్చేసేస్తామన్న.
ఓకే.
ఇంకొక విషయం అమ్మ, ఇప్పుడు ఈ విధంగా ఏదైతే క్యాటలాగ్లో చూపెట్టామో ఈ విధంగా అన్నీ ఉంటాయి. ఎవరెవరికి నచ్చినాయి వాళ్ళు వాళ్ళు ఆ విధంగా తీసుకోవచ్చమ్మా.
ప్యాక్ చేసుకోవచ్చు.
అట్లా కరెక్ట్ అడ్రస్ వచ్చి ఆ, రామంతాపూర్, హైదరాబాద్, near Uppal cricket stadium.
హ్మ్. Okay.
మీరు ఎవరన్నా వేరే డిస్ట్రిక్ట్స్ వాళ్ళ వచ్చే వాళ్ళు కానీ, ఇక్కడ ఆంధ్ర వైపు నుండి వచ్చే వాళ్ళకి కానీ మనకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి పికప్ అనేది మేము చేసుకుంటామండి.
ఓకే అండి, thank you.
మన దగ్గర మన ప్యాకింగ్లో అమ్మకుండా మేము లూజ్ మాల్ తీసుకొని ప్యాక్ చేసుకుంటాము. అట్లా మనకు ఎక్కువ ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుందంటే మన దగ్గర ఆ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉన్నదండి.
ఓకే.
ఈ విధంగా చూడండి, మొత్తము ఏడు రూపాయల నుండి మొదలు పెడితే పదకొండు పన్నెండు రూపాయలలో రాఖీ మీకు అనేది పడుతుంది. ఇలా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాం. మరి దీనికి ప్యాకింగ్ మెటీరియల్ ఏది అని అంటే ఓన్లీ మనకు ఫైవ్ రూపీస్ ఈ రాఖీ ఏం పడంటే మనకు మాక్సిమం పన్నెండు రూపాయలు పెట్టుకున్నా కూడా పన్నెండు ప్లస్ ఐదు పదిహేడు రూపాయలు, అంటే ఇరవై రూపాయల లోపట పదిహేను రూపాయలు యావరేజ్ పట్టుకుంటే అన్ని రాఖీలు కూడా పదిహేను రూపాయలలో ప్రీమియం క్వాలిటీ బాక్స్ ఐటమ్ అనేది రెడీ అవుతుంది.
ఓకే.
ఇట్లాంటి ఆప్షన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నది.
అవైలబుల్ ఉంది. Okay, thank you.